తెలుగు సినిమాలు ప్రపంచవ్యాప్తంగా సత్తా చాటుకుంటున్నాయి. హాలీవుడ్ లెవెల్ క్వాలిటీతో సినిమాలు టాలీవుడ్లో తెరకెక్కుతున్నాయి. ఇలా భారీ చిత్రాలను తెరకెక్కించే ప్రయత్నాల్లో పలు భారీ సినిమాలు ఆ ఎఫర్ట్స్కి తగ్గ ఫలితాలు అందుకోవటం లేదు. లేటెస్టుగా అయితే ఈ తరహా భారీ సినిమాలకు ఎవరో కాదు, మన తెలుగు ఆడియన్సే విలన్స్గా మారుతున్నారు. పైగా ఐదు రూపాయలిస్తే ఎంత జుగుప్సాకరమైన కామెంటైనా చేయగలిగే ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు బోలెడున్నాయి. పదివేలు పారేస్తే పనికిమాలిన వీడియోలు చేసి సోషల్ మీడియాలో వదిలేసే ఇన్ఫ్లుయెన్సర్స్ వందల్లో కాదు వేలల్లో ఉన్నారు. యాభై వేల నుంచి లక్ష రూపాయలు విసిరికొడితే ఏ సినిమా మీదైనా నెగెటివ్ రివ్యూలు ఇచ్చే గ్రేట్ వెబ్సైట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇటువంటి వెబ్సైట్స్ వల్ల డబ్బుకు అమ్ముడుపోయిన ఇన్ఫ్లుయెన్సర్స్, రివ్యూ రైటర్స్ వల్ల ఫ్యామిలీ ఆడియన్స్, కొన్ని వర్గాల ఆడియన్స్ వాంటెడ్ నెగటివిటీని చూసి సినిమా చూడకుండానే సినిమా బాలేదు అని ప్రచారం చేయటంతో అనేక సినిమాలు డిజాస్టర్ అవుతున్నాయి. ఇలా బలైన సినిమానే లేటెస్టుగా వచ్చిన Game Changer. Global star Ram Charan, director Shankar కాంబినేషన్లో దిల్ రాజు నిర్మించిన గ్లోబల్ సినిమా గేమ్ చేంజర్. అయితే ఈ సినిమాకు జరిగిన నెగటివిటీ అంతా ఇంతా కాదు. థియేటర్స్లో సినిమా రిలీజైన రోజునే సినిమా ఫుల్ క్లారిటీ ప్రింట్ ఆన్లైన్లో దర్శనమివ్వటం, నెగటివ్ రివ్యూస్ వల్ల గేమ్ చేంజర్కి భారీ నష్టాలు వచ్చి డిజాస్టర్ అయింది. ఈ సినిమా డిజాస్టర్ అవటానికి వెనక పెద్ద కుట్ర జరిగిందని ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అసలు గేమ్ చేంజర్ ఎందుకు డిజాస్టర్ అయింది? గేమ్ చేంజర్ ఫ్లాప్ కోసం కృషి చేసింది ఎవరు? కావాలనే గేమ్ చేంజర్ని తొక్కేశారా? సినిమా ఫ్లాప్ గురించి శంకర్, రామ్ చరణ్ ఏమంటున్నారు? గేమ్ చేంజర్ ఫెయిల్యూర్కి ప్రధాన కారణాలేంటో తెలుసుకుందాం. వాస్తవంగా చెప్పుకోవాలంటే డైరెక్టర్ శంకర్ గత చిత్రాలతో పోలిస్తే గేమ్ చేంజర్ బాగానే ఉంది. ఈ విషయాన్ని ఆడియన్స్ కూడా ఒప్పుకున్నారు. కానీ పెట్టిన బడ్జెట్ వెనక్కి తీసుకురావటంలో ఈ చిత్రం విఫలమైంది. దీనికి మొదటి కారణం ట్రిపులార్ లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత రామ్ చరణ్ చేయాల్సింది ఇలాంటి మూవీ కాదు అని అంటున్నారు. పాన్ ఇండియా స్టార్స్ అంటే అంచనాలు ఎక్కువగా ఉంటాయి. జనాలు కూడా సాధారణ చిత్రాలని థియేటర్స్లో చూడటానికి ఇష్టపడటం లేదు. కథ కొత్తగా ఉండాలి. విజువల్స్ గ్రాండ్గా ఉండాలి. గేమ్ చేంజర్ చిత్రంలో చూపించిన అంశాలు గతంలో శంకర్ చాలా చిత్రాల్లో చూపించారు. ఇతర దర్శకులు కూడా అటూ ఇటుగా సామాజిక అంశాలపై అనేక చిత్రాలు చేశారు. దీనివల్ల శంకర్ ఓల్డ్ కాన్సెప్ట్తో వచ్చినట్టు అయింది. పైగా రామ్ చరణ్ ఫ్యాన్స్ దీన్ని జీర్ణించుకోలేకపోయారు. ఎందుకంటే రామ్ చరణ్ అభిమానులు చరణ్ నుంచి ఆశిస్తుంది ఇది కాదు. గ్రాండ్ విజువల్స్తో పాన్ ఇండియా అప్పీల్ ఉండే సరికొత్త చిత్రం. ఇక్కడే సినిమాకు పెద్ద దెబ్బ తగిలింది. దీనికి తోడు గేమ్ చేంజర్ సినిమాను పబ్లిసిటీ చేయకుండా నిర్మాత దిల్ రాజు ఉండటం కూడా ఓ కారణం. Global star, Indian top director సినిమాకు పబ్లిసిటీ ఎందుకు అనుకున్నాడో ఏమో సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు నేరుగా పాల్గొని మరీ ప్రమోషన్స్ చేసిన దిల్ రాజు గేమ్ చేంజర్ని మాత్రం పట్టించుకోకుండా వదిలేశాడు. పబ్లిసిటీ చేసి ఉంటే గేమ్ చేంజర్ రిజల్ట్ మరొకలా ఉండేది. కనీసం నెగెటివ్ ప్రచారం చేసే రివ్యూవర్స్, సోషల్ మీడియా పోస్టుల నుంచి ఎంతో కొంత తప్పించుకునే ఛాన్స్ ఉండేది. దీనికి తోడు ఈ సినిమాకి టాక్ లేకుండా కేవలం ఆన్లైన్ ప్రచారంతోనే భారీ ఎత్తున కుట్ర జరగటం, రిలీజ్ రోజే ఫుల్ క్లారిటీ కలిగిన ప్రింట్ లీక్ చేసి గేమ్ చేంజర్ని టార్గెట్ చేయటంలో కొందరు సక్సెస్ అయ్యారు. ఇలా థియేటర్స్లోకి ఎవరినీ రానివ్వకుండా చేశారు. ఇలా సినిమాకు డిజాస్టర్ టాక్ రానప్పటికీ సినిమాను ఆ దిశగా తీసుకెళ్లారు. ఇక్కడ అసలైన షాకింగ్ విషయమేంటంటే ఇలా గేమ్ చేంజర్ని డిజాస్టర్ చేయటానికి నాలుగు కోట్లు ఖర్చు చేశారట. ఆ నాలుగు కోట్లు ఖర్చు చేసిందెవరు? అంటే ఒక వ్యక్తి కాదట. కొందరు ఓ సిండికేటుగా ఏర్పడి వ్యక్తిగత అక్కసుతో విడివిడిగా గేమ్ చేంజర్ మీద దాడి చేసి నాలుగు కోట్లు ఖర్చు పెట్టారనే ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతుంది. ఇది కాకుండా రాజకీయ కోణంలో, కులం కోణంలో గేమ్ చేంజర్ మీద చిమ్మిన విషాన్ని డబ్బుల్లో లెక్కేస్తే అది ఇంకో ఐదారు కోట్ల రూపాయల పైనే ఉండొచ్చన్నది ఓ అంచనా కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఈ చిత్రానికి దిల్ రాజు తన కెరీర్లోనే ఏ సినిమాకీ పెట్టని రేంజ్ భారీ బడ్జెట్ నాలుగు వందల కోట్లకు పైగా బడ్జెట్తో తెరకెక్కించాడు. ఇలాంటి సినిమాను కేవలం నాలుగు కోట్ల ఖర్చుతో చంపేశారు అంటూ కొత్త ట్విస్ట్ ఇప్పుడు బయటకు రావటం అందరూ షాకవుతున్నారు. అయితే ఇద్దరు యంగ్ హీరోలు, అది కూడా స్టార్ హీరోలు, వ్యక్తిగత ద్వేషంతో గేమ్ చేంజర్ సినిమాకు వ్యతిరేకంగా విషం చిమ్మే ముఠాకి ఆర్థిక సాయం చేశారని, ఆ హీరోల పీఆర్ టీమ్స్ ఈ మొత్తం కథ నడిపించాయనే టాక్ వినిపిస్తోంది. ఆ హీరోలు ఎవరన్నది మీకు తెలిస్తే మాకు కామెంట్ చేయండి. దీనికి తోడు మేకర్స్ తమ సినిమా పట్ల కుట్ర జరిగింది అని స్వయంగా స్పందించటం, సంగీత దర్శకుడు తమన్ కూడా తమ సినిమాకు పాటలు లీక్ చేసిన వారితోనే సినిమా మొత్తం వర్క్ చేయాల్సి వస్తుంది అని ఒకదానిని మించి ఒకటి ట్విస్టు బయటకు రావటం, సినిమాపై దర్శకుడు శంకర్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. శంకర్ చేసిన కామెంట్స్తో మెగా ఫ్యాన్స్ శంకర్పై ఫైర్ అవుతున్నారు. అసలు శంకర్ చేసిన కామెంట్స్ ఏంటో చూద్దాం. గేమ్ చేంజర్ అవుట్పుట్తో నేను సంతృప్తిగా లేను. నేను అనుకున్న దాని ప్రకారం ఈ సినిమా నిడివి ఐదు గంటల వరకు ఉండాలి. సమయాభావం వల్ల కొన్ని సీన్స్ కట్ చేయాల్సి వచ్చింది. దీంతో కథ అనుకున్న విధంగా రాలేదు. రామ్ చరణ్, ఎస్జే సూర్యల నటన సూపరని చెప్పటంతో శంకర్పై అభిమానులు ఫుల్ ఫైర్ అయిపోతున్నారు. దాదాపు ఐదు గంటల సినిమా తెరకెక్కించావు అంటే రెండు గంటల సినిమా వేస్టయిపోయినట్టు. రెండున్నర గంటల సినిమానే ఇప్పుడు తెరపైన చూపించావు అంటే నిర్మాత దిల్ రాజుకు ఎంత డబ్బులు నష్టం కలిగి ఉంటుంది? అసలు నువ్వు ఇలా ఎలా చెయ్యగలవు శంకర్? ఇన్ని సినిమాలను డైరెక్ట్ చేసిన ఎక్స్పీరియన్స్ నీకుంటుంది కదా, మరి ఆ ఎక్స్పీరియన్స్ ఎలా పోయింది అంటూ ఫైరైపోతున్నారు. సోషల్ మీడియాలో ప్రెజెంట్ శంకర్పై ట్రోలింగ్ దారుణంగా జరుగుతోంది. మరోవైపు కొందరు గేమ్ చేంజర్ సినిమా ఫ్లాపవటానికి కారణం శంకర్ మాత్రమే కాదు, తమన్ కూడా అంటూ కొంతమంది జనాలు ఘాటుగా స్పందిస్తున్నారు. ఈ సినిమాని మరింత నెగెటివ్ ట్రోలింగుకు నెట్టివేసింది ఆయన మ్యూజిక్నే అని, పాన్ ఇండియా లెవెల్ సినిమాకి ఎలాంటి బీజీఎం కొట్టాలి అంటూ ఫైరైపోతున్నారు. డాకు మహారాజ్ సినిమా చూసిన తర్వాత గేమ్ చేంజర్కి మ్యూజిక్ అందించింది తమనేనా? డాకు మహారాజ్ సినిమాకి సూపర్ మ్యూజిక్ అందించాడు. డాకు మహారాజ్ వేరే లెవెల్లో ఉంటే గేమ్ చేంజర్ మాత్రం అట్టర్ ఫ్లాప్ అయ్యేలా మ్యూజిక్ అందించాడు. గేమ్ చేంజర్ సినిమాకు పరమ చెత్తగా మ్యూజిక్ కంపోజ్ చేశాడు అంటూ తమన్పై మండిపడుతున్నారు. ఇదిలా ఉంటే రామ్ చరణ్ కూడా గేమ్ చేంజర్ సినిమాకు వస్తున్న రెస్పాన్స్ మీద స్పందించాడు. ఫ్యాన్స్, ఆడియన్స్, మీడియాకు thanks. ఈ సంక్రాంతి నాకు ఎంతో ఆనందంగా, సంతోషంగా అనిపిస్తోంది. గేమ్ చేంజర్ కోసం మేం చేసిన హార్డ్ వర్క్కి మంచి ఫలితం వచ్చింది. సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్కరికీ ఆల్ the best. మీ ప్రేమ నాకు అండ, అదే నాకు ప్రపంచం. మీడియా ఇచ్చిన ప్రోత్సాహం, మంచి రివ్యూలు ఈ మూవీ సక్సెస్లో భాగమయ్యాయి. మనం కొత్త ఏడాదికి స్వాగతం పలికాం. పాజిటివిటీతో ముందుకు వెళ్దాం. మీ అందరినీ గర్వపడేలా మున్ముందు మంచి చిత్రాలతో వస్తాను. నాకు గేమ్ చేంజర్ ఎంతో ప్రత్యేకం. నాపై ప్రేమను కురిపించిన వారందరికీ thanks. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సినిమాలో నటించే ఈ అవకాశం ఇచ్చినందుకు శంకర్ సార్కి thanks అని రామ్ చరణ్ పోస్ట్ చేశాడు. ఈ పోస్ట్తో ఇన్ డైరెక్టుగా సినిమాపై తప్పుడు ప్రచారం చేసిన వారికి కౌంటరిచ్చాడు రామ్ చరణ్. దీంతో చరణ్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే కారణాలు చాలానే ఉన్నాయి. అయితే గేమ్ చేంజర్ మీద నెగటివిటీని తీసుకురావడం వెనుక కరెన్సీ నోట్లు గట్టిగానే ఖర్చయ్యాయట. వేలల్లో కాదు లక్షల్లో వెదజల్లి మరీ గేమ్ చేంజర్కు వ్యతిరేకంగా ట్వీట్లు, ఫేస్బుక్ కామెంట్లు, ట్వీట్ రివ్యూలు, ఫేక్ కలెక్షన్ రిపోర్టులు, థియేటర్ల దగ్గర గేమ్ చేంజర్కు వ్యతిరేకంగా మాట్లాడేలా పెయిడ్ కూలీలతో వీడియోలతో కథ నడిపించారని టాక్. ఇలా చెప్పుకుంటూ పోతే గేమ్ చేంజర్ డిజాస్టర్ వెనుక చాలా కథ నడిచింది. ఇదంతా చిత్రనిర్మాత దిల్ రాజుకు తెలీదా? తెలిసీ ఆయన ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడా? సంగీత దర్శకుడు తమన్ మన సినిమాను మనమే చంపేసుకుంటున్నాం, అసలు మనం మనుషులమేనా అని ప్రశ్నించాడంటే గేమ్ చేంజర్ సినిమాకు వెన్నుపోటు పొడిచింది లోపలి వ్యక్తులే అని అర్థమైపోవట్లా? లోపలి వ్యక్తుల సహాయ సహకారాలతో బయట వ్యక్తులు చెలరేగిపోయారు. చివరికి ఏం జరిగినా గేమ్ చేంజర్ వల్ల కొన్ని వెబ్సైట్లు ఆర్థికంగా లాభపడ్డాయి. కొన్ని ట్విట్టర్ అకౌంట్లు పండుగ చేసుకున్నాయి. ఇన్ఫ్లుయెన్సర్స్ ఖుషీ అయ్యారు. కొందరు రాజకీయ నాయకులు పైశాచికానందం పొందారు. ఇలా గేమ్ చేంజర్ వాంటెడ్గా తొక్కేశారని చెప్పక తప్పదు.